నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో మూడో రోజు శ్రీ కామాక్షితాయి కోదండరామస్వామి దేవస్థానంలో స్వామివారికి చిలక వాహనం సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. వందలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ క్రమంలోనే గ్రామస్తులందరూ కలుసుకొని 10వ తరగతి ఉత్తీర్ణతలో పాసైన విద్యార్థులకు బహుమతులు అందించారు. అనంతరం ఉభయకర్తలు మీడియాతో ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఓరికాపులు పెద్దలు అశేష జనసమూహంతో గుడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
రెండో రోజు గుడి రామతీర్థం గుడిలో ఉత్సవాలు రెండో రోజు స్వామి. ఇది ఏ ఏ విశేషత గురించి చెప్తారు మరి స్వామి ఈ రోజు?
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు స్వామివారికి చిలుక వాహనోత్సవం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి కుమారి పట్టాభి మరియు మత్స్యకార సంఘం వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. కొత్తూరు గ్రామం నుంచి గ్రామస్తులంతా ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. స్వామివారికి ఉదయం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అనంతరము మహానివేదన, మంత్రపుష్పము, బలిహరణాదులు, మధ్యాహ్నం సప్ర ఉత్సవము, సాయంత్రము వేణుగోపాల మత్స్యకార యువత వారి ఆధ్వర్యంలో స్వామివారికి పుష్పయాగ సేవోత్సవం, పోలంగి సేవ జరిగాయి. రాత్రి సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా కొత్తూరు గ్రామస్తుల చేత గ్రూప్ డ్యాన్స్ కార్యక్రమం నిర్వహించబడుతోంది. తదుపరి రాత్రి 11 గంటలకు చిలుక వాహనం మీద కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి వారు రామతీర్థం గ్రామం వీధుల గుండా పొనపూడి పెద్దపాళెం కొత్తూరు గ్రామంలో గ్రామోత్సవానికి వేంచేసి రేపు ఉదయం తిరిగి ఆలయానికి చేరుకుంటారు. ఈ చిలుక వాహనము రతి మన్మధుల యొక్క వాహనం. సృష్టికి కారణమైనటువంటి రతి మన్మధుల యొక్క స్వరూపము నేనే అని స్వామివారు లోకంలో భక్తులందరికీ తెలియజేస్తూ రతి మన్మధావతారంలో శుకవాహనం మీద భక్తులందరికీ దర్శనమిస్తూ వారి యొక్క కోరికలను ఈడేరుస్తూ ఉన్నారు. ఇది ఈరోజు విశిష్టత.
గుడిలో భక్తులకి మీరు ఎట్లాంటి సేవలు చేస్తున్నారు స్వామి? గుడిలో వాళ్ళకి ఏమి ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూస్తున్నారు?
ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా కేవలం ఉభయకర్తలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవలు మాత్రమే ఉంటాయి. భక్తులకు దర్శనము, నిత్యార్చన మాత్రమే అవకాశం ఉంటుంది బ్రహ్మోత్సవ కార్యక్రమాల సందర్భంగా. మిగతా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. బ్రహ్మోత్సవ అనంతరం భక్తాదులకు అభిషేకాదులు అవన్నీ జరగబడతాయి. భక్తులకు ఉభయకర్తలు వారి వారి యొక్క దాతృత్వంలో వచ్చినటువంటి భక్తులకు ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్నప్రసాదాలు, పులిహోర, దద్దోజనం, పొంగల్ ప్రసాదాలు వితరణ చేస్తున్నారు. మంచినీటి వ్యవస్థ కల్పించారు. తర్వాత దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా మరుగుదొడ్లు, స్నానపు గదులు ఏర్పాటు చేశారు. భక్తులకు మధ్యాహ్నం పూట ప్రదక్షిణ చేసేటువంటి భక్తులకు ఎండకు కాలకుండా ఉండేదానికి కూలెంట్ పెయింట్, దేవస్థానంలో కూలెంట్ పెయింట్ వేయబడింది. వీలైనంత వరకు దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో భక్తులకు ఉండేటువంటి అవకాశాన్ని అనుసరించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
భక్తులకి మీరు ఏమైనా జాగ్రత్తలు చెప్తారా స్వామి?
భక్తులకు జాగ్రత్తలు అంటే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేదానికి మద్యం ఆ యొక్క వినియోగం తగ్గించి ఉండాలి. తర్వాత ఇతరులతో అనవసరంగా గొడవలు పెట్టుకోకుండా కార్యక్రమాన్ని ఎటువంటి అవాంతరం కలగకుండా ఇది గ్రామానికి సంబంధించిన ఉత్సవం. ఈ రామతీర్థం బ్రహ్మోత్సవాలంటే మండలంలో అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ఉత్సవం కాబట్టి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా రామతీర్థం, దండిగుంట, రామచంద్రాపురం, ఊటుకూరు ఈ పంచాయతీలకు సంబంధించినటువంటి భక్తులే ఎక్కువగా వస్తారు. కాబట్టి ఈ ఉత్సవానికి ఎటువంటి ఇబ్బందులు కలిగినా రామతీర్థం తిరునాళ అభాసుపాలు అయిందని చెప్తారు. కాబట్టి భక్తులందరూ కూడా ఆ యొక్క అప్రతిష్ట లేకుండా ఈ గ్రామానికి మన యొక్క ఉత్సవాలకు పేరు తెచ్చే విధంగా, వన్నె తెచ్చే విధంగా, కీర్తి దేవాలయం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగే విధంగా ప్రవర్తిస్తారని ప్రార్థిస్తున్నాను.
మీ అమూల్యమైన
2024 సంవత్సరంలో శ్రీ కామాక్షిదేవి శ్రీ రామలింగేశ్వర స్వామి సమేత ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా రెండవ రోజు చిలక వాహనం ఈరోజు ఇది ఆనవాయితీగా మత్స్యకారులకు వస్తుంది. ఈ ఉభయాన్ని మా తాతల ముత్తాతల కాలం నుంచి ఇక్కడ ఉభయానం చేసుకుంటున్నాము. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా పూలాంగ సేవ కావచ్చు, కోలాటాలు కావచ్చు, కీలుగుర్రాలు కావచ్చు, గ్రామంలో డీజే బాక్సులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి సాయంత్రం నుంచి అల్లాహోలంగా ప్రసాదాలు వితరణ, ఇంకా బ్రహ్మోత్సవాలు ఈరోజు చూస్తున్నటువంటి కార్యక్రమాల్లో మత్స్యకారులందరూ పాల్గొని ఈ సంవత్సరం కొండపూడి కొత్తూరు గ్రామం నుంచి ఈ ఉభయాన్ని జరిపిస్తున్నారు. ఏటా ఈ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆ మత్స్యకారులందరూ సల్లంగా ఉంటూ, అలాగే భక్తులు అందరూ ఈ గ్రామస్తులే కాకుండా జిల్లా వాసులు, ఆంధ్రప్రదేశ్ కూడా సుశిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ బ్రహ్మోత్సవాన్ని జరిపించుకుంటున్నాము.
కామాక్షి దేవి రామలింగేశ్వర సమేత ఈ బ్రహ్మ అంటే ఏటా బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో అంటే ఈ శిలక వాహన మా పన్నుపూడి గ్రామ పెద్దపాలెం గ్రామానికి సంబంధించింది. అది మా 4 ఊళ్ళు ఉన్నాయి. అది ఏటా ఒక్కొక్క ఊరికి మేము నిర్ణయించుకున్నాము. ఈ చేప మా కొండపూడి కొత్తూరు గ్రామానికి సంబంధించింది శిలక వాహన. ఈ యొక్క ఈరోజు ఈ ప్రోగ్రాంలో బాగా కూడా ఇది గ్రూప్ డాన్స్ ప్రోగ్రాము, ఇంకా ఇది పూలంగ సేవ కానీ, కోలాట, కీలు గుర్రాలు, డీజే బాక్సు, ఇది స్వామికి బాగా ఘనంగా అంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవం మా కొత్తూరు గ్రామం తరపున మేము ఈ సంవత్సరం చేసుకుంటున్నాము. ఇలాగనే శ్రీ కామాక్షిదేవి రామలింగ సమేత రామలింగ స్వామి దయ వల్ల అలాగనే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆయు ఆరోగ్యంతో అందరూ సుఖ సంతోషంగా అందరూ సంతోషంగా ఉండాలని మేము భగవంతుని సభ కోరుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.